P R news స్వాగతం. విద్యుత్ ఛార్జీలపై గర్జించిన స్కందపురి. నారా చంద్రబాబు నాయుడు పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పెంచిన విద్యుత్ భారాన్ని ప్రభుత్వం వెంటనే చెల్లించాలని కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ గారు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుంచి trunk road, Pamuru road circle, Vippugunta రోడ్డులోని డిఈ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ కార్యాలయం వద్ద జరిగిన నిరసన కార్యక్రమంలో బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ ఇప్పటికే ప్రజలపైన కూటమి ప్రభుత్వం వేసిన భారాన్ని పదిహేను లక్షల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు తక్షణం ఉపసంహరించుకోవాలని, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల వరకు ఇస్తున్న ఉచిత విద్యుత్తును కొనసాగించాలని కోరారు. అధికారంలోకి వచ్చేందుకు నోటికి వచ్చినట్లు హామీలు గుప్పించిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను అమలు చేయలేక ప్రజలపైన అనేక విధాలుగా భారాలను మోపుతున్నాడని, అందులో భాగంగానే విద్యుత్ ఛార్జీలను అమాంతంగా పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని విమర్శించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించి విప్పుగుంట రోడ్డులోని డిఈ విద్యుత్ కార్యాలయానికి చేరుకొని పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని వినతి పత్రం సమర్పించారు. పురవీధులలో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కదం తొక్కారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు చంద్రబాబు నాయుడు గారు మాకు అధికారాన్ని ఇస్తే మేము కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము, మీ అందరికీ మేలు చేస్తామని చెప్పి ఉచిత హామీలు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం చూస్తే ఈ ఆరు మాసాల్లో ఒక్క పింఛన్ తప్పితే ఏ పథకం అమలు కాలేదు. ముఖ్యంగా సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ మేము వస్తే నీకు పింఛను, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ఇరవై వేలు, నీకు ఇరవై ఐదు వేలు, రైతులకు ఇరవై వేలు అని చెప్పి మోసపూరితమైన హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మనం చూసుకుంటూ పోతే కరెంటు ఛార్జీలు మనం మాట్లాడుకుందాం. ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం.
పోయిన నెలలో ఐదు వేల కోట్ల పైచిలుకు ఛార్జీల రూపంలో పెంచి ఆ పైసంతా కూడా రాబట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ జనవరిలో దగ్గర దగ్గర తొమ్మిది వేల పైచిలుకు కోట్ల రూపాయలు ప్రజల నెత్తినేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. మొత్తం కలిపి పదివేల పదిహేను వేల కోట్ల రూపాయలని జనవరిలో తీయాలని చెప్పేసి రాబట్టాలని చెప్పేసి కూడా ఒక ప్లాన్ వ్యూహం రచించారు చంద్రబాబు నాయుడు గారు. ఒకటే అడుగుతున్నాం, ఎలక్షన్ ముందు మీరు చెప్పింది ఏందయ్యా, ఇప్పుడు చేస్తుంది ఏంటి? ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు అందరూ కూడా రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. దాన్ని కూడా తీసేసి వాళ్ళకు కూడా నడ్డి ఇచ్చే కార్యక్రమం చేస్తారు మీరు. ఒకటే అడుగుతున్నాము సూటిగా, మీరు చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి? ప్రజలందరూ కూడా ఏం చేయాలో అర్థంగా దిక్కుతోని స్థితిలో ఉన్నారు. ముఖ్యంగా పథకాలన్నీ కూడా ఇస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ ఇస్తారని చెప్పేసి మిమ్మల్ని నమ్మారు, మీకు ఓట్లేశారు, మంచి మెజార్టీ మీకు ఇచ్చారు. మీరు చేసిన చూస్తే ఒక్క పింఛన్ తప్పితే ఏ కార్యక్రమం మీరు చేయలేదు. చేయకపోగా రేట్లన్నీ కూడా ఛార్జీలను పెంచేసి ఆధునిక ప్రజల కార్యక్రమం చేస్తారు. దీనికి నిరసనగా దీనికి మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా మేము ఖండిస్తున్నాం. అదే విధంగా పింఛన్ తప్పితే మీరేది ఇవ్వలేదు. కారణం తెలుసా? ఈ డబ్బంతా కూడా దోసుకో దాసుకో పంచుకో కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇసుక దోసుకుంటారు, రేషన్ బియ్యం దోసుకుంటారు. ఏ స్థాయిలో అంటే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి, ఎమ్మెల్యే కాదు ముఖ్యమంత్రి, వారి బాబు లోకేష్ బాబు గారు, ఇలా దోసుకో దాసుకో కార్యక్రమం తప్పితే ప్రజలకు మంచి కార్యక్రమం లేదు, మీరు చేయట్లేదు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఎంతో విశ్వాసంతో మీరు అనుభవజ్ఞులు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బాగా చేస్తారని చెప్పి నమ్మి మీ కోర్టులు వేస్తే మీరు ప్రజలందరూ కూడా నట్టేట ముంచేశారు. ఎవరు తెలిసిన విషయమే. ఇప్పుడైనా మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క హామీ మీరు నెరవేర్చగలగాలి. ఎందుకంటే నెరవేర్చలేని పక్షంలో మేమందరం కూడా ప్రజల పక్షాన్ని రోడ్డు మీదకి వస్తాం, ధర్నాలు చేస్తాం. ఇది ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా మీ మడలు వంచి ఇచ్చే మార్గం వచ్చి తెచ్చే మార్గం మేము చేస్తామని చెప్పి ఈ సభ తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా మహిళలందరికీ కూడా మేము మేలు చేస్తాం. రైతులందరూ కూడా ఇరవై వేల రూపాయలు రైతు భరోసా పథకం ఇస్తామని చెప్పారు. అదే విధంగా వితంతు పింఛన్లు, పెళ్లి వాళ్ళకి డబ్బులు, నిరుద్యోగులకి ఇలా దగ్గర దగ్గర సూపర్ సిక్స్ తో పాటు ఇంకో పది పద్నాలుగు హామీలు ఇచ్చారు. ఏ హామీ నెరవేరలేదు, నెరవేర్చాలని ఆలోచన మీకు లేదు. ఎక్కడ బడ్జెట్ లో కూడా ఏ హామీకి ఏ పథకానికి మీరు బడ్జెట్ కేటాయించారు. ఒకటే దోసుకో దాసుకో కార్యక్రమం చేస్తున్నారు. ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో హామీలన్నీ నెరవేర్చడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా మేము హామీ ఇస్తున్నాను, భరోసా కల్పిస్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు మండలాలు మున్సిపాలిటీ కూడా వచ్చారు ప్రజలు స్వచ్ఛందంగా. ముఖ్యంగా ప్రతి మండలంలో ఎక్కడ చూసినా కూడా ఇబ్బంది పడుతున్నారు. జగనన్న పరిపాలనలో, ఆ సువర్ణ పరిపాలనలో మాకు సంవత్సరానికి లక్ష రూపాయలు పథకాల రూపంలో వచ్చినాయ్యా, ఆ డబ్బు అయిపోయింది, మేము మోసపోయాము, దిక్కుదోసిన పరిస్థితులు అని చెప్పి ఒక పదవులు చెప్తారు. ఒకసారి చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి. మనం మనం నమ్మి మన కోట్లు వేసారు, పథకాలు ఇచ్చే వాళ్ళు కూడా పక్కన పెట్టి మన కోట్లు వేస్తే ఒక్క పథకాన్ని కూడా మనం అమలు చేయలేకపోయామని చెప్పి ఇప్పుడు తెలుసుకొని ఈ నిరసన కార్యక్రమాలు చేస్తారు రాష్ట్ర వ్యాప్తంగా. జగన్ నిరసన మేరకు తెలుసుకొని పథకాలు ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో చంద్రబాబు నాయుడు గారు మెడలు వంచైనా కూడా ఉచిత విద్యుత్తు, రెండు వందల యూనిట్లు ఇవన్నీ కూడా కొనసాగించాలని చెప్పి అందరూ కూడా తెలియపరుస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ, ఉలవపాడు, గుడ్లూరు, కందుకూరు మండలం, వివిపాలెం, లింగసముద్రం మండలం, కనిగిరి పనులు చేసిన నాయకులందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలి. ఏదైతే ఈ రోజు బాధ్యతగా వచ్చారో కార్యకర్తలుగా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మనం ఇప్పుడు ఈ యొక్క నిరసన కార్యక్రమం మనం ముగించుకొని డిఈ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా అందులో పొందుపరిచాం. వారి ద్వారాగా ఈ గవర్నమెంట్ తెలియపరుస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా ధన్యవాదాలు.